తెలుగుదేశం జనసేన పొత్తులో ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు గెలవదని జనసేన పార్టీ విశాఖ ఉమ్మడి జిల్లా రూరల్ అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు.
ఎన్ని గెలుస్తామంటారా? అన్నీ గెలుస్తామండి. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఉత్తరాంధ్రలో విశాఖ ఉమ్మడి జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీ గెలవదు. సర్వేలు అవే చెప్తున్నాయి. మీరు ఒక విధానాన్ని ఇక్కడ గమనించాలా. సీట్ అడిగే వ్యక్తి లేకుండా కింద ప్రాంతంలో, అరకు ఏజెన్సీ ప్రాంతంలో ఇంకా ఏదో కొంత వాళ్ళకి ఆశలు ఉన్నాయి, దింపుడు కలం ఆశలు. సీట్ అడిగే వ్యక్తి కూడా లేకుండా పోయాడు. స్వయంగా మంత్రికే సీట్ ఇవ్వలేని పరిస్థితి. మంత్రి నియోజకవర్గంలో ఒక కొత్త వాడిని ఇచ్చారు అసెంబ్లీ అనకాపల్లి, మళ్ళీ మారుస్తారట. గాజువాకలో మార్చారు, అతనికి మళ్ళీ సర్వే బాగా రాలేదు, మళ్ళీ మారుస్తా. అంటే ఒక అభద్రతా భావం, ఒక ప్రజా వ్యతిరేక పరిస్థితులను ఆయన ఎదుర్కొంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఉత్తరాంధ్రలో, మన విశాఖ జిల్లాలో, ఉమ్మడి విశాఖలో 15కు 15 మేము కొట్టబోతా ఉన్నాం. దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
పాడేరు నియోజకవర్గ పరిధిలో నూతనంగా నియమించిన జనసేన పార్టీ మండల అధ్యక్షుల ప్రమాణ స్వీకారానికి పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు.
బాధ్యతతోనూ నిర్వహిస్తానని మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం బాధ్యతగా పనిచేస్తానని, త్రికరణ శుద్ధిగా పనిచేస్తానని భగవంతునిపై ప్రమాణం చేస్తున్నాను.
ఈ సందర్భంగా పాడేరులో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాడేరు పార్టీ ఇన్ఛార్జ్ వంపూరి గంగులయ్యతో కలిసి మీడియాతో మాట్లాడారు. పార్టీ బలబలాలపై ఇప్పటికే నివేదించామన్నారు. అరకు పార్లమెంట్ పరిధిలో జనసేన ఖచ్చితంగా ఒక అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తుందన్నారు.
ఏమిటో నేను ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది. తప్పకుండా మా ఆశ, మా కోరిక ఈ పార్లమెంట్లో జనసేన ఒక సీటు తీసుకుంటుంది, తీసుకోవాలి అని కూడా మా కోరిక, మా ఆకాంక్ష. మేము సీక్రెట్ రిపోర్ట్ పంపించడం జరిగింది. తప్పకుండా అది జరుగుతుందని నేను కూడా ఆశాభావం వ్యక్తం చేస్తాను.
గతంలో వైసీపీకి 151 సీట్లు ఇవ్వగా ఇప్పుడు 20 సీట్లు కూడా వచ్చే అవకాశం లేదన్నారు.
మరి 4 సంవత్సరాల 10 మాసాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుశ్చర్యలు కానీ, ప్రభుత్వ వ్యతిరేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కానీ మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం దోచుకోవటం, దాచుకోవటం, అన్ని వనరుల్ని కూడా ఒక అనకొండలాగా ఈయన మింగేసిన తీరు, ఆయన వందిమాగదులు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇతర పార్టీ పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నాయకుడికి ఏం తక్కువ కాకుండా మేము కూడా ప్రజాసేవలో పోటీ పడలేదు కానీ దోచుకోవటంలో మాత్రం ముఖ్యమంత్రితో పోటీ పడిన విధానం కానీ మనం చూసాం. ప్రజలు విసిగి వేసారిపోయారు. ప్రజలు ఎప్పుడు 2 నెలల కాలం గడుస్తుందా, జనసేన తెలుగుదేశం పొత్తుని అధికారంలోకి తెచ్చుకుందామని ఆతృతగా ఎదురు చూసే నేపథ్యం. గతంలో ఎప్పుడూ కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం ఏమీ లేదు, ఏది చూడలేదు మనం. 151 సీట్లు ఇచ్చి ప్రజలు ఆశీర్వదిస్తే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తే 2 నెలల తర్వాత ఆయనకి 20-25 సీట్లు రావటం కూడా కష్టంగా మారింది పరిస్థితి. అంటేనే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు వీళ్ళు చేసిన కార్యక్రమాలు.
గిరిజన ప్రాంతంలో దోపిడీ బాగా పెరిగిందని, ప్రభుత్వం లాటరైట్, బాక్సైట్, గంజాయి అక్రమ రవాణా ప్రోత్సహిస్తుందని ఆరోపించారు.
ఏజెన్సీలో దోపిడీ, ఈ లాటరైట్ కానీ బాక్సైట్ కానీ ఏ విధంగా వీళ్ళు దోచేస్తున్నారో, ఏ విధంగా వాళ్ళ సొంత మనుషులు వచ్చి ఇక్కడ దందాలు చేస్తున్నారో మీకు తెలిసిన విషయమే. అలాగే గంజాయి సాగు అదొక జాతీయ పంటలాగా ప్రపంచ దేశంలో ఏ మూల గంజాయి దొరికినా దాని మూలాలు విశాఖ జిల్లా వైపు, ఏజెన్సీ వైపే చూస్తూ ఉన్నాయి. అంటే ఒక దారుణాతి దారుణమైన స్థితికి మన ప్రాంతాన్ని తెచ్చిన, చెడ్డ పేరు తెచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి.
అదే సందర్భంలో ప్రభుత్వం కొందరు అధికారుల మీద ఒత్తిడి తీసుకుని వచ్చి తప్పులు చేయిస్తున్నారని, పోలీస్ రెవెన్యూ వ్యవస్థలో కొందరు అధికారులు ఇప్పటికీ మారలేదని, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సదరు అధికారులు చర్యలకు గురికాక తప్పదని హెచ్చరించారు.
అధికారులు చాలా వరకు ప్రభుత్వ భయభ్రాంతులు చేసి, ప్రభుత్వాలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి కొంతమందిని ఇబ్బంది పెడతా ఉంది. అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చెప్పారు, ప్రభుత్వం మారిపోతా ఉంది, కబడ్డార్, మీరు తప్పులు చేస్తూ ఇప్పుడు చేసిన తప్పుల నుంచి బయటకు రండి, మీ తప్పులు మీరు సరిదిద్దుకుని ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు కండి అని చెప్పి మేము పిలుపునిచ్చాం. కొంతమంది మారారు, కొంతమంది ఈ ప్రభుత్వం రాదు అని చెప్పి వాళ్ళు నిజాయితీగా వాళ్ళైతే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఇటు పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థలో కానీ ఇంకా కొంతమంది మారాలా, మారకపోతే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పడం జరిగింది. మార్పు కొద్ది కొద్దిగా వస్తూ ఉంది. అధికారులు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈయన చేసిన దురాగతాలకి ఎంతమంది అధికారులు జైలుకి వెళ్ళారో, ఎంతమంది ఇబ్బంది పడ్డారో వాళ్ళు ఇప్పుడు గుర్తు చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా మారతారని మేము కూడా ఆశిస్తా ఉన్నాం.
త్వరలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన ఏజెన్సీ ప్రాంతంలో ఉంటుందని తెలిపారు.
ఒక తూర్పే కాదండి, విశాఖపట్నంకి వచ్చేసరికి తూర్పులో ఎక్కువ కాబట్టి అది కనిపిస్తూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేలు తొలగించడం, వాలంటీర్స్ ద్వారా, ఆ వ్యవస్థ ద్వారా ఎవరు ఎవరికి ఓటేస్తారు, ఎవరికి అనుకూలంగా ఉన్నారన్న మెసేజ్ తెప్పించుకొని వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేక వర్గాలు ఉన్నారో వాళ్ళ ఓట్లన్నీ తొలగించి మళ్ళీ కొత్త ఓట్లు ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఓట్లు ఇక్కడ చేర్పించిన ఈ దుర్మార్గపు చర్య ఏదైతే ఉందో దాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి వినిపించి రాతపూర్వకంగా కూడా ఇవ్వటం జరిగింది. మా శ్రేణులు కానీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు వాళ్ళ మిత్రబృందం కానీ అనేక దపదపాలుగా కలవటం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ ప్రక్రియను అడ్డుకుంటాం. ప్రతిరోజు కూడా మా కార్యకర్తలు కూడా తిరుగుతూ ఉన్నారు. చనిపోయిన వాళ్ళ ఓట్లు ఎత్తేకపోవటం కానీ, ఇతర ప్రాంతాల ఓట్లు ఇక్కడ ఉండటం కానీ, డూప్లికేషన్ కానీ, ఒక వ్యక్తికి ఆధార్ కార్డు ద్వారా లింకప్ చేసి 2 ప్రాంతాల్లోనూ 3 ప్రాంతాల్లో ఓట్లు ఉంటే వాటన్నిటినీ కూడా మార్చాలన్న మా డిమాండ్కి మేము కట్టుబడి ఉన్నాం. నిస్వార్థంగా నిజాయితీగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ జరిపించాలన్న మా డిమాండ్ మేము కొనసాగిస్తాం. వనరులు కూడా బతకనివ్వకుండా అటు ల్యాండు, శాండు, వైను, మైను అని చెప్పి ఏ వనరుల్ని కూడా వదలకుండా దోచేసిన తీరు మనం చూసాం. ఈ ముఖ్యమంత్రి ఎవరి మన్ననలు పొందలేదు. స్వయంగా కుటుంబ సభ్యుల మన్ననలు కూడా పొందని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లిని, కజిన్ సిస్టర్ని, తల్లిని, చనిపోయిన బాబాయిని ఎవ్వరు కుటుంబాల్లో కూడా ఈయన అంటే రక్త సంబంధానికి కూడా గౌరవం ఇవ్వలేని వ్యక్తి ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏమిస్తాడు అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోయే దుర్మార్గపు పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. 2 నెలల్లో వాటినన్నింటినీ మార్చి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. ఒక రాజధాని లేదు, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తవల, ఏజెన్సీలో ఇస్తానన్న కార్యక్రమాలు ఏవి చేయలే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, ఇండస్ట్రీలు లేవు, ఏ విధమైన డెవలప్మెంట్ లేని రాష్ట్రానికి 20 సంవత్సరాలు వెనక్కి పంపించాడు ఈ దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి. దీన్ని మళ్ళీ మేము కొలిక్కి తెచ్చి అన్ని వనరులు కూడా ముందుకు నడిపించి అన్ని యంత్రాంగాలను కూడా ముందు పెట్టి అన్ని రకాల కార్యక్రమాలు చేసే ఆలోచన ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం మాది చేయబోతుందని చెప్పి తెలియజేస్తూ, ఏజెన్సీకి కూడా పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం ఇవ్వాలన్న ఒక మా సంకల్పాన్ని ఇక్కడ ప్రజలు కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, అతి త్వరలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఇక్కడ ఉండబోతా ఉంది. అన్ని ఏరియాల్లో పర్యటిస్తాం. ఏం చేయబోతున్నామో, మా మేనిఫెస్టో ఏంటో, మా సిద్ధాంతం ఏంటో, మా ఆశయాలు ఏమిటో త్వరలో తెలియజేసి ప్రజలను మన్ననలు పొంది తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.